ఈరోజు కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతము రెండు గురించి తెలుసుకుందాము. ఉపోద్ఘాతము యొక్క గొప్ప విశేషము. దీనిని బట్టి కూడా కౌటిల్యుని గ్రంథమునకు ప్రాశస్త్యము లభించినది. రెండు. కౌటిల్యుడు తన గ్రంథమును అర్థశాస్త్రమని పేర్కొనెను. దండనీతికి అర్థశాస్త్రమును నామతరమున్నట్లు మహాభారతం నుండి తెలియచున్నది. శాంతి పర్వం ఒకచోట అర్జునుడు అర్థశాస్త్ర విధుడని చెప్పబడి ఉన్నది. మరి ఒక చోట శ్రేష్ఠ శ్రేష్ఠులగు రాజులు అర్థశాస్త్రము అనుసరించెదరని చెప్పబడి ఉన్నది. కానీ ఈ పేరు ఎక్కువగా ప్రచారంలో నుండినట్టున్నది కాదు. కామందకాదులు నీతిశాస్త్రమును పదమునే వాడిరి. మహాభారతముందున ముందున తదితర గ్రంథములందున దండనీతి, రాజనీతి, రాజశాస్త్రము, రాజధర్మము అను పేర్లు వ్రాయబడి ఉన్నాయి. కౌటిల్యుడు కూడా విద్యల సంఖ్యను నిర్ణయించు సంబంధంలో విద్యలు అన్వీక్షకి, త్రయి, వార్త, దండనీతి అను పేర్లకు నాలుగు అని చెప్ప చెప్పనే గాని అర్థశాస్త్రం మాటలను వాడియుండలేదు. దానిని బదులు దండనీతి అని ఉపయోగించెను. దీని నుండి దండనీతి అను పేరు ఎక్కువ ప్రచారంలో నుండెనని స్పష్టమగుచున్నది. దండనీతికి అర్థశాస్త్రమున పేరు కూడా ఎట్లు తగి ఉన్నదని కౌటిల్యుడు తన గ్రంథము ఒకచోట చెప్పి ఉన్నాడు. మనుషుల జీవితమునకు మూలము అర్థము లేదా మనుషులతో కూడబడిన భూమియే అర్థము. అట్టి భూమిని సంపాదించు ఉపాయములు, పాలించు ఉపాయములు వీనిని గురించి శాస్త్రము అర్థశాస్త్రము అని. పదిహేను ఒకటి ఒకటి కామ రెండు. అర్థమునకు భూమి మూలమగు చేత భూ సంపాదన పరిపాలనములను గురించి శాస్త్రము నకు అర్థశాస్త్రము పేరు తగినట్టిది అని అతని భావం. దండనీతి యొక్క ఉద్దేశము కూడా ఇదివరకు లభించని భూమిని దానిని లభింపజేయుట, లభించని దానిని పరిరక్షించుట, రక్షింపబడిన దానిని వృద్ధి చేయుట, వృద్ధిగాంచి దానిని సత్పాత్రులు కందచేయుట అని అతడు వివరించెను. ఈ రెంటి యొక్క ఉద్దేశము ప్రధానముగా భూమి సంపాదన మరియు పాలనములు. అందుచేత దండనీతికి అర్థశాస్త్రమును పర్యాయ పదమును వాడటంలో అన అనౌచిత్యముట్టదినది లేదని కౌటిల్యుని అభిప్రాయం. ఇంతే కాక అతని పూర్వులు కొందరు అర్థశాస్త్రమును పేరును వాయుచుండిరి. ప్రస్తుత కాలమున ప్రచారములో నుండి అర్థశాస్త్రములో విషయములకు కౌటిల్యుని అర్థశాస్త్రముల విషయములకు ఎట్టి సంబంధము లేదని గుర్తించ అవసరం. ప్రస్తుత కాలమున మానవుల వాంఛలను కౌటిల్యుని అర్థశాస్త్రం పది తీర్చుటకు సాధనములగు ఆహారాది పదార్థముల సముదాయమే అర్థమనియు అట్టి అర్థము యొక్క ఉత్పత్తి, పంపకము, వినియము వినియోగము మున్నగు వానిని వివరించు శాస్త్రము అర్థశాస్త్రమని శాస్త్ర శాస్త్రవేత్తల అభిప్రాయము. దీనికనుగుణముగా ఈనాటి అర్థశాస్త్ర గ్రంథములు వ్రాయబడుచున్నవి. ఇట్టి శాస్త్రమొకటి ఉండవలెనని కౌటిల్యునికి తెలి తెలిసినది. కౌటిల్యునికే కాదు, ప్రాచీనులందరూ దీనిని అవసరమును గ్రహించిరి. అందుచేతనే నాలుగు విద్యలలో వార్తను ఒకటి గుర్తించబడెను. దీని గురించి కౌటిల్యుడు ఈ విధముగా చెప్పుచున్నాడు. వ్యవసాయము, పశుపాలన, వాణిజ్యము కలి కలిసి వార్తను అనిపి అనిపించుకొనుట అనిపించుకొనుట. వీటి సాధ్య సాధనము ధాన్యము, పశువులు, హిరణ్యము, వన్య పదార్థములు, విష్టి లభించగలవు అని ఒకటి నాలుగు ఒకటి రెండు. దీనిని ప్రాచీన కాలపు వార్తాశాస్త్రమే ఈ కాలపు అర్థశాస్త్రమని చెప్పుట సహేతుకముగా కనిపించును. ఈ సందర్భంలో మరి యొక్క విషయమును గురించి ప్ర ప్రస్తావించుట ఉచితమని తోచుచున్నది. జీవితంలో మానవుడు సాధించవలసిన ప్రయోజనములు నాలుగు అనియు అవి ధర్మార్థ కామమోక్షములనియు మన పూర్వము భావించిరి. శాస్త్ర గ్రంథములను రచించిన వారు దీనికి అనుగుణముగా నాలుగు విధములుగా శాస్త్రములు రచించిరి. శాస్త్రములలో ఒక్కొక్కటి ఒక పురుషార్థము సంబంధించినది. అది అందుచేత నవి ధర్మశాస్త్రములు, అర్థశాస్త్రములు, కామశాస్త్రములు, మోక్షశాస్త్రములు అని పేర్కొనబడినవి. కౌటిల్యుడి పేర్కొనిన నాలుగు విద్యలను ఈ వర్గీకరణలో కొంతవరకు సమన్వయము వచ్చి అన్వీక్షిత మోక్షశాస్త్రమును త్రయీ ధర్మశాస్త్రముతోను, వార్తాదండనీతిలో కలిసి అర్థశాస్త్రముతోను పోల్చదగుచున్నది. ఇందులో కామశాస్త్రమును.